మోడీ నెత్తిన సూదుల ముల్లె, మోయలేము, దించలేము. కేంద్రంలో రేపు కొలువుదీరబోయేది వింత ప్రభుత్వం. సాధారణంగా పార్లమెంట్లో మెజార్టీ ఉన్న పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ ప్రభుత్వానికి ప్రధానమంత్రి సర్వాధికారిగా ఉంటాడు. పూర్తి మెజార్టీ లేనప్పుడు కొరవడిన బలాన్ని మిత్రుల సహాయంతో పూడ్చుకోవడం రివాజు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ యాదవ్ ఆక్సిజన్ అందించాల్సిన అవసరం పడింది. ఇంతవరకు మోడీకి ఎదురవని విచిత్ర పరిస్థితి ఇది. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడంటే ఇదే. ఏపీకి మహర్దశ మొదలైంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొనసాగాలంటే చంద్రబాబు నాయుడిని సంకలేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. జాతరలో పిల్లాడిలాగా మారాన్ చేయడంలో బాబు వద్ద గట్టి కోరికలే ఉన్నాయట. అడిగింది ఇస్తారా సస్తారా అనే కత్తి ఎప్పుడు జేబులో పెట్టుకొని తిరుగుతాడట. రాజ్యాంగం మారుస్తారనే ప్రచారం గట్టిగానే పనిచేసినట్టుంది. రామ రామ జపం నమ్మిన ప్రజానికం అత్యవసర మెజార్టీ కట్టబెట్టారు. రాముడు కొలువైన చోటనే బీజేపీ గెలుపుకు అడ్డుగోడ కట్టారు. స్థిరంగా దృఢంగా పనిచేసే జాతి మెప్పు పొందడానికి కావలసిన అన్ని హంగులు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఉన్నాయి. వెనుకటి యూపీఏ ప్రభుత్వంలాగా కాకుండా ప్రధానమంత్రి పార్టీయే అన్నింటికన్నా పెద్దది. బయటి నుంచి మద్దతు ఎప్పుడు పోతే అప్పుడు కుప్పగూలే తప్పనిసరి పరిస్థితులు బీజేపీ నెత్తిన కూర్చున్నాయి. 400 సీట్లు అనుకున్న మోడీకి ఇతరుల మద్దతును మెడకు కట్టిన ఓటర్లు భయపడుతూ పాలించమని తీర్పిచ్చారు. బీజేపీ సర్కారి మనుగడకు మిత్రపక్షాల అండా తప్పనిసరి అన్నది నిజమే. ఆ మిత్రపక్షాలు ఇప్పుడు నెత్తికెక్కి నాట్యమాడనున్నాయి. ఒత్తిడి తెచ్చో అలిగో భయపెట్టో పంతం నెగ్గించుకోవాలని చూస్తున్నాయి. ఇందులో చంద్రబాబు, నితీష్ కుమార్ ఇద్దరూ ఇద్దరే. మనసుకొస్తే మల్లమ్మ, లేదంటే ఎల్లమ్మ అంటారు. చంద్రబాబుది అపర చాణక్య నీతి. మోడీ ముందు తోక ఊపితే ప్రత్యామ్నాయం ఉంటుందనేది చంద్రబాబు కూడా తెలుసు. ప్రభుత్వాన్ని భయపెట్టించి పంతం నెగ్గించుకోవాలని చూడడమే తప్ప వ్యవహారాన్ని తెగేదాకా లాగడానికి ఏ మిత్రపక్షము సిద్ధంగా ఉండదు. బీజేపీ అవసరం మిత్రపక్షాలకు ఎంత ఉందో మిత్రపక్షాల అవసరం కూడా బీజేపీకి అంతే ఉంది.
బీజేపీ బద్ద విరోధులైన అపోజిషన్ పార్టీలు కూడగట్టుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలు వాయిదా వేసుకున్నాయి. సమర్థ ప్రధాని, సుస్థిర ప్రభుత్వం నినాదంతో ప్రభుత్వాన్ని నడపడం తనకు మాత్రమే చేతనైనట్టు, తన నాయకుడిని మించిన సమర్థుడు భూమి మీదే లేనట్టు కోతలు కోసిన బీజేపీకి యూపీలో ఓటర్లు వాతలు పెట్టారు. మిత్రపక్షాల చేతిలో బందీ అవుతున్న మోడీ బెదిరింపులకు, ఒత్తిళ్లకు తలొగ్గుతూ స్థిరంగా ఏది నిర్ణయించుకోలేక, చేసిన నిర్ణయాన్ని కడదాకా కొనసాగించలేక సవరణలతో, వాయిదాలతో, లొంగుబాట్లతో ప్రభుత్వాన్ని నడపడం అంత ఆషామాషి కాదు. ఇందులో చంద్రబాబు మద్దతు నమ్మడానికే లేదు. లాబింగ్ చేయడం, చక్రం దింపడంలో చంద్రబాబు సిద్ధహస్తుడు. రాజకీయ కుస్తీకి దిగడం ఆయనకు పాలిటిక్స్తో పెట్టిన విద్య. ఆయన అమ్ముల పొదిలో అనేక ఆలోచనలు ఉన్నాయట. ప్రజాస్వామ్యాన్ని కొత్త పుంతలు తొక్కించిన చంద్రబాబు ప్రజాప్రతినిధులు అడ్డదారి తొక్కకుండా మిలిటరీ క్రమశిక్షణతో నిర్బంధ ప్రజాస్వామ్యాన్ని ప్రవేశపెట్టాడు. ఒకప్పుడు ఎన్టీఆర్ కోసం మైసూర్లో ఎమ్మెల్యేల కాపలా కాసిన బాబు తన కోసం వైస్రాయి హోటల్లో కూడా ఇదే సూత్రాన్ని అవలంబించారు. ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలు ఇవే అనుసరిస్తున్నాయి. చంద్రబాబు మార్కెట్ పొలిటీషియన్ అనే దుష్ప్రచారం ఉంది. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే కేంద్రమంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీకి నిచ్చెనలు సిద్ధం చేసుకుంటున్నారు. ఎన్నికల ముందే వైరం, ఎన్నికల తర్వాత సహృదయంతో కాంగ్రెస్కు మద్దతు స్వీకరిస్తే తప్పేంటి అని కూడా చెప్పగలరు. చంద్రబాబుకు ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశం ఎప్పుడూ లేదట. కానీ ఆయనను ఢిల్లీ సింహాసనం మీద చూడాలని కొందరు అనుకుంటున్నారట. ఈ విషయం బాబును అడిగితే ప్రధానమంత్రి పదవిపై నాకు మక్కువ లేదు, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యమని చంద్రబాబు సవినయంగా చెప్పారట. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా మద్దతు ఉపసంహరించుకోవడం అంటే మంచినీళ్ళు తాగినంత ఈజీగా మార్చేస్తారు. ఇది అనేక సందర్భాల్లో రుజువైంది. బీజేపీ తీసుకున్న ఔరేక్ బార్ చార్ సౌ ఫార్ అనే నినాదం గోతిలో పడ్డారు. ప్రధానమంత్రి మోడీకి రాజకీయ టక్కుటమారాల్లో చాలా ప్రావీణ్యం ఉంది. శత్రు దేశాలను నిలువరింపజేసిన మోడీకి ఇంటి దొంగలను సైలెన్స్గా కూర్చోబెడతారా? ప్రభుత్వ జగన్నాథ రథం అనేది కదిలాక ఎటువంటి సమస్యలు, సవాలు వస్తాయో, రాజ్యాంగేతర శక్తులు ఎవరి మీద ఏ ప్రభావం చూపుతాయో, ఆ మొత్తం ప్రభావం ప్రధాని పనితనంపై ఎలా పడుతుందో చూడాలి మరి.